మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సార్ చెప్పండి, మీ ఇంటికి మీ రాజేష్ ఈ- ఈ అనే ప్రోగ్రాం ద్వారా ఈ క- ఈ కరేడు ప్రాంత ప్రజలకు మీరు ఏం చెప్పబోతున్నారు?
మీ ఇంటికి మీ రాజేష్ అనేది ప్రతి ఒక్క నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని ప్రతి గడపకి తిరిగి వారి సలహాలు సూచనలు తీసుకొని ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో ఒక మంచి నిర్ణయం, ఒక సలహా వాళ్ళ బిడ్డగా నాకు ఇస్తారని ఈ రోజు వాళ్ళ ఆశీస్సుల కోసం మీ ఇంటి దగ్గరికే వస్తానని చెప్పి నిన్న కందుకూరు వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకు కూడా ఆ రోజు చెప్పాను. నా కుటుంబ సభ్యులందరినీ కూడా కలుసుకొని మంచి సలహాలు సూచనలు తీసుకొని మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి వచ్చేదాని గురించే మీ ఇంటికి మీ రాజేష్ అనే దాని మీద వచ్చి నా కుటుంబ సభ్యులందరినీ కలుస్తున్నాను. మీరు చూస్తూ ఉన్నారు, ఈ రోజు పెద్ద ఎత్తున యువత కానీ, మహిళలు కానీ, సీనియర్ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ కూడా అన్నా మేము ఉన్నామని చెప్పి ఘన స్వాగతం పలికి ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్తూ ఉంటే ఈ రోజు ఇంతకంటే ఈ ఆనందం అవసరం లేదని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఒక యువకుడు కష్టంలో వచ్చాడు, మాకు అండగా ఉన్నాడు. ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఆ బిడ్డకు మేము అండగా ఉండాలని పెద్దమ్మ ఇంత ముందల ఆశీర్వదించారు. మీరు చూస్తూనే ఉన్నారు. ఈ జీవితానికి చాలా సంతోషంగా ఉన్నాను. ఈ కార్యకర్తలు నా కుటుంబ సభ్యుల కోసం భవిష్యత్తులో ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా వదిలిపెట్టకుండా నా కుటుంబంతో ఉంటానని ప్రతి ఒక్క ఇంటికి తిరిగి చెప్పాలని ఆ ఉద్దేశంతో ఈ రోజు ముందరకు వచ్చాను.
ఈ కార్యక్రమం ద్వారా అధిష్టానానికి ఏం చెప్పబోతున్నారు సార్?
అధిష్టానానికి మేము ఫస్ట్ నుంచి కూడా చెప్తుంది ఒకటి, ఎవరైతే జనాల గుండెల్లో మన కందుకూరు నియోజకవర్గంలో ఉండారో అది ఒక్కసారి మీరు పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరినీ సలహాలు తీసుకొని మంచి నిర్ణయం తీసుకుంటారని నేను ఆశించాను. రాబోయే రోజుల్లో నేను ఆశించిన నిర్ణయం జరుగుద్దని మనస్ఫూర్తిగా భగవంతుడి ఆశీస్సులు, నా కుటుంబ సభ్యుల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి అంత మంచే జరుగుద్దని నేను ఆశిస్తున్నాను.